ఇవాళ మా మమ్మీ చేసిన సింపుల్ చికెన్ ఫ్రై ఎట్లుందో టేస్ట్ చేద్దాం. పర్ఫెక్ట్.
ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే కలుపులో వాటర్ బాగా వచ్చేసినాయి కదా. చికెన్కి మసాలాలు, మిరియాలు, 2 యాలకులు, చెక్క, నువ్వులు, కాజు కూడా చికెన్ ఫ్రైలోకి ఫ్రై చేసుకుందాము. 2 చుక్కల ఆయిల్ పోసుకుందాం, దాంట్లో ఫ్రై చేసుకుందాం. చికెన్లో వాటర్ అంతా ఇంకి ఆయిల్ అయితే పైకి తేలింది కదా, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, ఎందుకంటే మళ్ళీ కింద అడుగంటుకుంటుంది. ఇప్పుడైతే కారం వేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటున్నా. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నా. వేసుకొని ఎల్లిపాయలు అయితే కచ్చపక్క కచ్చపక్క అయిపోయింది. కానీ ఫ్రైలోకి వేసుకుందాము. ఫ్రైకి ఇదంతా పట్టేటట్టు మనం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఫ్రై చేసుకున్న కాజు ఇట్లా అయితే కొత్తిమీర వేసుకుందాము.